నా పేరు బమ్మిడి శ్రీనివాస్ యాదవ్, ఓబీసీ జిల్లా జనరల్ సెక్రటరీ.
ఈ రైతు రుణమాఫీ మీద.
ఈరోజు రుణమాఫీ మీద మీరు అడుగుతున్నది, ఈరోజు రుణమాఫీ, రైతు రుణమాఫీ చేయడం అన్నదంటే ఆషామాషి కాదు. ఉన్న ప్రభుత్వాలు అందరూ కూడా రైతుల్ని బొందబెట్టారు, అప్పుల పాలు చేశారు, ఆత్మహత్యల పాలు చేశారు. మా కాంగ్రెస్ ప్రభుత్వం రావాలని రైతులందరూ కూడా ఏకకంఠంతో కాంగ్రెస్ పార్టీని గెలిపించారు. దానికి వరంగల్ రైతు డిక్లరేషన్ ఆ విషయంలో మా ప్రీతమ నాయకుడు రాహుల్ గాంధీ గారు రైతు రుణమాఫీ రెండు లక్షల రూపాయలు మేము చేస్తానని చెప్పి ఆ రోజు పబ్లిక్ లక్షల మందిలో వాయిస్ ఇచ్చారు. దాన్ని వినియోగించుకొని మా రేవంత్ అన్న సీఎం ఈరోజు క్యాబినెట్ అందరితో కూడా మాట్లాడి దాన్ని ముక్తకంఠంతో రెండు లక్షల రుణమాఫీకి ఆగస్ట్ నాలుగు కల్లా ప్రతి రైతుకి కూడా రుణమాఫీ చేయనందుకు కంకణం కట్టుకున్నారు. ఈ రైతులందరూ కూడా ఈ పంటల టైంలో ముక్తకంఠంతో జై రేవంత్ అన్న, జై కాంగ్రెస్ అని పాలాభిషేకాలు చేస్తున్నారు. ఈరోజు బీఆర్ఎస్ ప్రభుత్వంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఆ రోజు హరీష్ రావు గారు రైతు రుణమాఫీ చేస్తే నేను పొలిటికల్లో జీవితానికి రాజీనామా చేస్తాన్నాడు. ఈరోజు నువ్వు రాజీనామా చేయాలా? రైతు రుణమాఫీ మా రేవంత్ అన్న సీఎం గారు ముక్తకంఠంతో అందరూ కూడా రైతులకి రుణమాఫీ చేశారు రెండు లక్షలు. నువ్వేం చేస్తావు? ఆ రోజు అన్న అన్న మాట నిలబెట్టుకుంటావా? రేవంత్ రెడ్డి గారు మాటని పక్కదారి పట్టించి జనాల్ని మిస్గైడ్ చేసి రైతుల్ని నాశనం చేయనందుకు కంకణం కట్టుకున్నావు. ఆ రోజు రాజీనామా చేస్తానన్నావు, ఈరోజు చేస్తావా? మొత్తం అంతా కూడా రుణమాఫీ జరుగుతూనే ఉంది, ప్రకటించారు, క్యాబినెట్ అంతా కూడా ఆమోదించారు. రైతుల కంటే ఎక్కువేం కాదు మనకి. మన ఈరోజు ట్యాంక్ బండ్ మీద ఆ రోజు రాజీనామా లెటర్ ఇస్తానని చెప్పావు. ఈరోజు నీకు చిత్తశుద్ధి ఉంటే ప్రభుత్వం అధికారుల్ని, రైతు సంఘ నాయకుల్ని వెళ్ళి ట్యాంక్ బండ్ దగ్గర అక్కడ మీరు రాజీనామా పత్రం ఇస్తారా? సిగ్గు లజ్జ ఏమైనా ఉందా మీకు? నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నారు ప్రభుత్వాన్ని. వచ్చి నూట యాభై రోజులు అవుతుంది. నూట యాభై రోజుల్లో ఎన్ని పథకాలు ఇచ్చాం మేము? మేనిఫెస్టోల ప్రకారం ప్రతిదీ కూడా రైతులకి ఇస్తున్నాం, పబ్లిక్కి ఇస్తున్నాం, అందరికీ ఇస్తున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ఏమనుకుంటున్నాం? అడ్డగోలుగా మాట్లాడుతున్నారు మీరు. ఈరోజు రాజీనామా చేయాలి మీరు. చిత్తశుద్ధి ఉంటే రాజీనామా చేయండి, అప్పుడు మాట్లాడండి, అప్పుడు అసెంబ్లీలోకి రండి మీరు. ఏమైనా ఉంటే ఈ ప్రభుత్వాన్ని ఏలెత్తి చూపెట్టి దమ్ము ధైర్యం మీ బీఆర్ఎస్ ప్రభుత్వానికి లేదు. తుమ్మల నాగేశ్వర గారి నాయకత్వంలో రైతులు పక్షపాతిగా ఆయన ప్రతి కార్యక్రమం కూడా రైతులకి చేస్తూనే ఉన్నారు. జై తుమ్మల, జై సీఎం రేవంత్ రెడ్డి అన్న.